హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ సపోర్ట్ ఇచ్చి ఒక చిన్ని కమెంట్ అయితే చేసేయండి. ఇంకా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే మనకి సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఇంకా చూడడానికి కూడా ఈజీ అవుతుందన్నమాట. ఏంటమ్మా ప్రతి వీడియోలోని ఇదే సదా అనుకోకండి. అడగందే అమ్మైనా అన్నం పెట్టదంటారు కదా, అడగడం నా బాధ్యత. ఇంకా మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే మొన్న శనివారం రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజు సెకండ్ సాటర్డే కదా, మా లక్కోడైతే సైకిల్ తొక్కుతుంది. నార్మల్గా స్కూల్ ఉన్న రోజుల్లో అయితే అస్సలు కుదరట్లేదనమాట సైకిల్ తొక్కించడానికి. అది ఈవినింగ్ ఏమో ఫైవ్ థర్టీ అలా అయిపోతుంది వచ్చే టైంకి. ఇంకా ఉదయం ఏమో అసలు లేవట్లేదు మేడం గారు. ఇంకా లేచిన తర్వాత బ్రష్ చేయించడం, స్నానం చేయించడం ఇదే పని సరిపోతుందనమాట. అందుకే హాలిడేస్లో అయినా తొక్కిద్దాం కదా అని చెప్పి ఇంకా సైకిల్ అయితే బయటికి తీసి తొక్కిస్తున్నాము. అస్సలు తొక్కట్లేదు, కూర్చొని వెనక నుంచి తొయ్యమని చెప్తుంది. అందులో కాళ్ళు అందట్లేదులేండి, ఒక కాలు ఇలా పైకి పెట్టి అలా నెమ్మదిగా తొక్కించడం అయితే నేర్పుతున్నాం అనమాట. తనకి తాను కొంచెం కాళ్ళు సాగదీసి తొక్కడం అది నేర్చుకుంటే కాళ్ళు కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి కదా అని చెప్పి ఇంకా నెమ్మదిగా అలవాటు చేస్తున్నాము. అలా డైలీ తొక్కితే మ్యాక్సిమం ఈ పాటికి అలవాటు అయిపోను, కానీ తొక్కడానికి అయితే కుదరట్లేదు కదా. ఇంకా లక్కోడైతే సైకిల్ తొక్కుంటుంది కదా, వాళ్ళ డాడీ తొక్కిస్తున్నారనమాట. ఇంకా నేనైతే లేచిన వెంటనే ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి కదండి. అందులో సెకండ్ సాటర్డే కదా, సెలవే కదా అని చెప్పి కొంచెం తాయితీగానే లేచాను. ఇంకా లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసేసుకుని ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అయిపోయాను. తర్వాత తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకుని ఇంకా లోపలికి వచ్చి కాళ్ళకి పసుపు రాసుకుని అప్పుడు దేవుడి దగ్గర అంతా సర్ది పెట్టేశాను. ఇంకా శనివారం కాబట్టి మా ఆయనే పూజ చేసుకుంటారు, నేనైతే తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటాను. ఇంకా ఆయనైతే అన్నీ సర్ది పెట్టేస్తే ఇంట్లో పూజ చేసేసుకున్నారనమాట. శనివారం కంపల్సరీ ఆయనే పూజ చేసుకుంటారండి ఇంట్లో. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత నేను తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటానన్నమాట. అన్నీ సర్దిచ్చేసాను కాబట్టి పెద్ద పని ఏమి ఉండదు ఆయనకి. రెడీ అయ్యి వచ్చి పూజ చేసేసుకుంటారు. ఇంట్లో దీపారాధన మగవాళ్ళు చేసుకుంటే చాలా మంచిది అంటారు, కానీ అందరికీ కుదరదు కదా, ఎవరి వీలుకి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు. కానీ దీపారాధన చేసుకోవడం అనేది చాలా మంచిదండి. డైలీ దీపారాధన, నిత్య దీపారాధన చాలా మంచిది మన కుటుంబానికి, మన ఇంటికి కూడా. ఇంకా మా ఇంట్లో అయితే కంపల్సరీ డైలీ నిత్య దీపారాధన అయితే ఉంటుంది. మా హస్బెండే చేసుకుంటారు. నేనైతే సోమవారం శుక్రవారం నేనే చేసుకుంటాను. మిగతా డేస్లో అన్నీ సర్ది పెట్టేస్తే మా ఆయన చేసుకుంటారనమాట. వీలును బట్టి ఆయనకి బయటికి ఎక్కడికన్నా వెళ్ళే పని ఉంటే నేనే చేసుకుంటాను. ఆయన ఇంట్లోనే ఉంటే కంపల్సరీ ఆయనే ఇంట్లో దీపారాధన అయితే చేస్తారనమాట.
ఇంక ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత నేను కూడా తులసమ్మ దగ్గర పూజ చేసేసుకొని ఫస్ట్ అయితే ఇడ్లీ వేసేసాను. ఆయనకి బయటికి వెళ్ళే పని ఉందన్నమాట, హడావిడి పెట్టేస్తారు మళ్ళీ టిఫిన్ తినకుండా వెళ్ళిపోతారని చెప్పి. ఇంకా ఆయన పూజ చేసుకునే లోపు నేను ఇడ్లీ వేసేసాను అనమాట. ఇడ్లీ ఉడికేలోపు నేను తులసమ్మ దగ్గర పూజ చేసేసుకొని ఇంట్లో గోవిందనామాలు చదువుకుని ఆ వెంకటేశ్వర స్వామికి సాంబ్రాణి ధూపం వేసి ఇల్లంతా కూడా చూపించి అప్పుడు నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా ఆయనకైతే టిఫిన్ పెట్టేశాను. ఆయన అయితే కంగారు పడిపోతున్నారు వెళ్ళాలి అని చెప్పి. ఇంకా ఇడ్లీ పెట్టేసి పొడి వేసేసాను అనమాట. ఇంకో పక్క పాలు కూడా కలిపేశాను, రెండు ఒకసారి ఇచ్చేసాను. ఇంకా చట్నీ చేసే టైం లేదండి, అందుకని పొడి వేసేసాను అనమాట. ఆ టిఫిన్ కూడా తినడానికి కంగారు కంగారుగా తినేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇడ్లీ అలాగే కొంచెం ఇడ్లీ వేడివేడిగా ఉన్నాయి కదా, కొంచెం నెయ్యి వేసాను. వేడివేడి ఇడ్లీ మీద నెయ్యి కారపొడి కాంబినేషన్ చాలా బాగుంటుందండి, చట్నీ కన్నా అదిరిపోతుంది అనమాట. ఇంకా మా ఆయనకైతే ఇచ్చేసాను, ఆయనైతే తింటున్నారు. ఇంకో పక్క మా లక్కోడు కూడా టిఫిన్ పెట్టామంటే మా లక్కోడుకు కూడా టిఫిన్ అయితే పెట్టేశాను అనమాట. వాళ్ళ డాడీతో కలిపి తింటుంది. ఇంకా వాళ్ళ డాడీ ఎక్కడికో వెళ్తున్నారని చెప్పి అర్థమైపోయింది. ఎక్కడికి వెళ్తున్నావు డాడీ, ఎక్కడికి వెళ్తున్నావు డాడీ అని అడుగుతూనే ఉందన్నమాట. వచ్చేస్తాను వెంటనే అని చెప్పారు, లేకపోతే కూడా వెళ్ళిపోతానంటది, నన్ను కూడా తీసుకెళ్ళని చెప్పి. పనుంది బయటికి వెళ్తున్నాను, మళ్ళీ వెంటనే వచ్చేస్తాను, నీకు వచ్చేటప్పుడు ఇవి తెస్తాను అవి తెస్తాను అని చెప్పి కూతురికి మాట ఇచ్చి మరీ వెళ్ళారనమాట. వచ్చిన తర్వాత కంపల్సరీ ఆ మాటలన్నీ నెరవేర్చుకుని రాకపోతే మా ఆయన పని అయిపోయింది. ఇంకా ఆయన అయితే బయలుదేరిపోతున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు అంటే మా అమ్మాయి అత్తగారింటికి లేఖ ఇవ్వడానికి వెళ్తున్నారనమాట. శుభలేఖ ఇవ్వడానికండి. అదేనండి, అమ్మాయి అంటే ఏంటో అనుకున్నారు, మా లక్కోడు కాదు, మా తోటికోడలు కూతురు అనమాట. అంటే మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళ కోడలు కూతురు అనమాట. వరుసకి నాకు కూతురే కదా అవుతుంది, అందుకనే అలా అన్నాను. ఇంకా మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత మా లక్కోడికి అయితే స్నానం అది చేయించేసానండి. శనివారం కదా, కంపల్సరీ తలస్నానం చేపిస్తానమాట ప్రతి శనివారం కూడా. ఇంకా తలస్నానం చేయించేసి మోడల్ జడ అయితే వేశాను. ఆ జడని వంద సార్లు అద్దంలో చూసుకుంటుంది, మా అమ్మ ఎలా వేసింది ఎలా వేసింది అని చెప్పి. వెనక్కి కనబడట్లేదు కదా, ఇంకా అద్దంలో ఇలా ఇలా బుర్ర తిప్పుతూ అటు ఇటు చూసుకుంటుంది అనమాట. కానీ కనిపించట్లేదు. బాగానే వేసానే తల్లి అని చెప్పి ఇంకా వెనకాల అద్దం పెట్టి చూపించాను అనమాట. అప్పుడు కొంచెం కుదురైంది. ఇంకా అలా ఒక్కతే ఇంటి చుట్టూరు తిరుగుతూ ఆడుకుంటుంది. వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళ డాడీతో కబుర్లు చెప్పుకుంటూ ఇంకా వాళ్ళ డాడీ బుర్ర తినేస్తూ ఆడుతూ ఉంటుంది. వాళ్ళ అన్నయ్య కూడా లేడు కదండి, కొంచెం బోర్ ఫీల్ అయిందనమాట. అందులో టీవీ ఏమో సరిగ్గా చూడదు, అంత ఇష్టంగా చూడదు అనమాట. ఎక్కువ బయట ఆడుకోవడానికే ఇంట్రెస్ట్ చూపిస్తుంది, టీవీ పెద్ద ఇంట్రెస్ట్గా చూడదనమాట. ఈ మధ్య కొంచెం మొబైల్ అలవాటైపోయిందండి, నేనే తగ్గించేశాను. ఇంకా మొబైల్ అయితే నా మొబైల్ అయితే అస్సలు ఇవ్వను. మా ఆయన ఉంటే కొంచెం లోకువ చేసేస్తుంది, ఇంకా ఆట పట్టించేసి వాళ్ళ డాడీని తీసేసుకుంటుంది అనమాట. ఆయన్ని కూడా ఇవ్వనివ్వట్లేదు. ఈ మధ్య కొంచెం టీవీ అలవాటు చేశాను, బొమ్మలు పెట్టి కూర్చోబెడుతుంటే అలా అలవాటు అయిందనమాట. ఇంకా నేను వీడియోస్లో వాయిస్ ఇచ్చేటప్పుడు ఎక్కువ అన్నమాట అన్నమాట ఇంకా ఇంకా అన్న వర్డ్ ఎక్కువ యూస్ చేస్తున్నానండి. అది మన కమెంట్స్లో వస్తున్నాయన్నమాట. ఏంటి అన్నమాట అన్నమాట అని ఎక్కువ యూస్ చేస్తున్నారు మీరు, ఆ వర్డ్ తక్కువ యూస్ చేయండి, ఎక్కువ సార్లు అనకండి అని చెప్పి కమెంట్ చేస్తున్నారు. నేను కూడా ట్రై చేస్తున్నానండి, ఎందుకో అలా వచ్చేస్తుంది వాయిస్ ఇచ్చేటప్పుడు. ఈసారి తక్కువ మాట్లాడడానికి, అంటే ఆ పదం యూస్ చేయకుండా తక్కువగా వాడడానికి నేనైతే ట్రై చేస్తాను. మీ వైపు నుంచి అదొక సజెషన్లా తీసుకున్నాను. Thank you so much. ఇంకా మా లక్కోడికి డోరేమాన్ పెట్టేశాను టీవీలో, టీవీ చూస్తూ కూర్చుంది. నేనైతే వంట మొదలు పెట్టేశాను. ఇద్దరమే కదండి, పెద్ద వంట పని ఏముండదు. మా ఆయన అక్కడికి వెళ్ళారు కదా, పెళ్లి కొడుకు తరపు ఇంటి దగ్గరే భోజనం చేసి వస్తారు. అందుకని మేమైతే సింపుల్గా వండేసుకుందామని మా లక్కోడికి, నాకు, ఇంకా మా దిల్లిగాడికి అనమాట రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇంకా కర్రీ వచ్చేసి పప్పు క్యారెట్ వండుదామని చెప్పి క్యారెట్ అయితే తురుము పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పప్పు కూడా కడిగేసి పెసరపప్పు తీసుకున్నానండి. పెసరపప్పు క్యారెట్ చాలా బాగుంటుంది. పప్పు అయితే కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా గిన్నెలో ఆయిల్ వేసేసుకొని మనం పప్పుకి తాలింపులు వేసుకుంటాం కదా, అవే తాలింపులు వేసుకొని తర్వాత క్యారెట్ తురుము పెట్టుకున్నాం కదా, ఆ తురుము కూడా వేసేసుకొని క్యారెట్ని రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. క్యారెట్ మగ్గిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. రెండు నిమిషాలు వేయించుకొని మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలన్నమాట. ఫస్ట్ పప్పు మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి క్యారెట్ ముళ్ళ పప్పులా ఉంటుంది. పప్పు బాగా మెత్తగా ఉడికిపోకుండా కొంచెం బద్ద బద్దలా ఉంటేనే బాగుంటుంది. ఇది మనం అన్నంలోకే కాదండి, డైరెక్ట్గా అలా కూడా తినేయచ్చు. మనకి గుళ్ళల్లో ప్రసాదం పెడతారు కదా, పెసరపప్పు తాలింపు ప్రసాదం పెడతారు కదా, అలా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇలాగా. బాగా మెత్తగా ఉడికిపోతే మనకి నార్మల్గా పప్పు క్యారెట్ వండుకుంటాం కదా, నార్మల్ పప్పు టమాటా ఎలా వండుకుంటామో అలాగే ఉంటుంది. ఇదైతే అలా కాదు, కొంచెం ఫ్రైలా ఉంటుంది. పప్పు కొంచెం బద్ద బద్దలా ఉండి మనకి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంకా నేనైతే అర గ్లాస్ వాటర్ వేసేసి మూత పెట్టేశాను. పప్పు ఉడకాలి కదండి. రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసేసుకొని ఒక అర గ్లాస్ వాటర్ కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుంటే మనకైతే పప్పు ఉడికిపోతుంది. ఇంకో పక్క నేను పెసరపప్పు వేయించుకున్నాను, పాడవదు కదా అని చెప్పి. ఎప్పుడూ అంతేనండి, పెసరపప్పుని వేయించి స్టోర్ చేసుకుంటాను. అది నిల్వ ఉంటుంది, ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. అందులో మనకి పప్పు అది వండుకునేటప్పుడు కమ్మగా ఉంటుందన్నమాట. వేయించుకుని మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి పప్పులో పచ్చివాసన పోతుంది, కమ్మగా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పప్పు అయితే ఉడికిపోయింది. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి రెండు నిమిషాలు మూత పెట్టి అలా వదిలేసామంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మళ్ళీ కూడా అయితే ఆకలిస్తుందమ్మా అని చెప్పి వంటగదిలోకి అయితే వచ్చేసింది. ఎందుకంటే స్కూల్లో ట్వెల్వ్ కల్లా భోజనం పెట్టేస్తారండి. ఇంటి దగ్గర కూడా అదే టైంకి మళ్ళీ కొడుకు ఆకలేసేస్తుంది అనమాట. ఉదయం టిఫిన్ తినడానికి అంత ఇంట్రెస్ట్ చూపించదు. అది కూడా ఇడ్లీ పిండి దోశల పిండి అయితేనే తింటది. నార్మల్గా చపాతీలు ఇంకా ఆయిల్లో వేయించిన పూరీలు బజ్జీలు అయితే అస్సలు అంత ఇంట్రెస్ట్గా తిందు. అందుకని ఇంకా మధ్యాహ్నం భోజనం అయితే కంపల్సరీ ట్వెల్వ్ అయ్యేటప్పటికి భోజనం అయిపోవాలన్నమాట.
వండేయాలి. నేను వండకపోతే నా పని అయిపోయింది. అందుకని మా లక్కోడు కోసమే నేను ఆయన వెళ్ళిన వెంటనే వంట మొదలు పెట్టేశాను. కుక్కర్లో అన్నం పెట్టేసి వెంట వెంటనే వంట అయితే చేస్తాను అనమాట. ఇంకా ట్వెల్వ్ అయ్యేటప్పటికి వంట అయిపోయింది. మా లక్కోడికి అయితే ఫస్ట్ పెట్టేసి తినిపించేస్తున్నాను. మా లక్కోడికి పప్పు అంటే చాలా ఇష్టం. కర్రీస్లో నాన్ వెజ్ అన్నా కూడా అంత ఇంట్రెస్ట్గా ఏం తిందండి. పప్పు అయితే చాలు, దాంట్లో ఎన్ని రకాలు వేసినా తినేస్తుంది. ఆకుకూరలు ఏంటి ఇలా మనం ఏది వేసినా పప్పు అయితే చాలు అనమాట. పప్పు యాడ్ చేస్తే చాలు తినేస్తుంది, చాలా ఇష్టంగా తింటుంది. పప్పు అంతలా ఎలా అలవాటయింది అంటే ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు లక్కోడిని స్కూల్కి వేయలేదు కదా, అంగన్వాడీకి అయితే పంపేదాన్ని కంపల్సరీ. అది కూడా కొంచెం స్కూల్కి వెళ్ళడానికి అలవాటు అవుతుంది, ఇంకా పిల్లలతో అది కలిసి ఉండడం అది అలవాటు అవుతుందని మూడో సంవత్సరం రాగానే అంగన్వాడీకి అయితే పంపేదాన్ని. ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు కూడా అంగన్వాడీకి వెళ్ళింది. అక్కడ పప్పు డైలీ ఆకుకూర వేసి పప్పు వండేవారు అనమాట. అక్కడ పప్పు అలవాటు అయిపోయి డైలీ పప్పే వండమనేది. అప్పుడు కూడా నన్ను అమ్మ పప్పు కావాలి పప్పు కావాలనేది. నేను ఇప్పటికే అంటాను, ఆ మేడం కనిపిస్తే మీరు పప్పు అలవాటు చేసేసారు బాగా, డైలీ పప్పే కావాలంటుందని చెప్పి. ఆ మేడం నవ్వుకుంటారు, వండండి పప్పు మంచిదే హెల్త్కి అని చెప్పి. ఇంకా మా లక్కోడికి భోజనం పెట్టేసిన తర్వాత మా దిల్లుగడికి కూడా భోజనం పెట్టేసి తర్వాత నేను కూడా తినేసి కొంతసేపు పడుకుందాము అని గదిలోకి వెళ్తే మా లక్కోడు పడుకుంటుందా, నన్ను పడుకోనివ్వదు, ఆవిడ గారు పడుకోదు. ఇంకా అలా కూర్చొని ఏదో ఒక సొత చెప్తూనే ఉంది. ఇంకా నేను వింటూ కూర్చున్నాను. ఈలోపు మా ఆయన కూడా వచ్చేసారు. వచ్చేటప్పుడు కూతురు అడిగిందని దానిమ్మ తెచ్చారు. ఇంకా తెచ్చిన వెంటనే కాయ ఒలమని చెప్తే ఒలిచిచ్చాను. ఒలిచింది, మళ్ళీ తినకుండా నాకు దానిమ్మ మిల్క్ షేక్ కావాలమ్మా అని అడుగుతుంది. నేను మిల్క్ షేక్ అది ఇప్పుడు ఏం చెయ్యనని చెప్పాను. అందులో ఐస్ కూడా లేదనమాట. అందుకని చెప్పి ఇంకా మిల్క్ షేక్ అది ఏం చేయలేదు. గింజల పలంగా తిను మంచిదని చెప్పి ప్లేట్ ఇస్తే దాన్ని పక్కన పెట్టేసి పడుకుండిపోయింది. ఇంకా మా ఆయనకైతే ఎండను పడి వచ్చారని చెప్పి నిమ్మకాయ పిండి మజ్జిగ కలిపిచ్చాను. మజ్జిగ బాగా చలవ చేస్తుంది ఎండను పడి వచ్చిన వాళ్ళకి. ఈ డ్రింకులు జ్యూసుల కన్నా ఇలాంటి చల్లటి మజ్జిగలో ఒక నిమ్మకాయ పిండేసి ఇచ్చేసామనుకోండి, పొట్టలో చల్లగా ఉంటుంది, ఇంకా చలవ చేస్తుంది కూడా. ఇంకా ఆయన అయితే తాగేసి కొంతసేపు పడుకుంటానని చెప్పి పడుకున్నారు. ఇంకా మా లక్కోడు కూడా పడుకుంది కాబట్టి నేను కూడా పడుకున్నాను. పడుకుని లేచేటప్పటికి మూడున్నర అయింది. ఇంకా టీ పెట్టమంటే టీ పెట్టేశాను. టీ తాగేసి ఈవినింగ్ పనులు మొదలు పెట్టాలి. త్వరగా పనులు చేసేసుకుని మా వాడి కోసం బూందీ వేయాలి స్నాక్స్ కింద. మర్నాడు ఆదివారం కదా, వాడి దగ్గరికి వెళ్దాము, పట్టుకుని వెళ్దాము, స్నాక్స్ కూడా అయిపోయినాయి అని చెప్పాడు. ఇంకా బయట నుంచి ఎందుకులే నేనే వేసేద్దామని చెప్పి ఇంకా బూందీ వేద్దామని మధ్యాహ్నమే అనుకున్నాను. కానీ మా ఆయన లేరు కదా వీడియో తీయడానికి అని చెప్పి మానేశాను. సాయంత్రం వేద్దాంలే, ఇంకా నైట్ లక్కోడిని పడుకోబెట్టేసిన తర్వాత తాయితీగా వేద్దాము అని చెప్పి టీ లేదు. ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను కదా, ఫస్ట్ అయితే మా ఆయనకి ఇచ్చేసి తర్వాత నేనైతే కొంచెం పంచదార వేసుకుంటాను. ఆయన అయితే షుగర్ వేసుకోరండి, నార్మల్గానే తాగుతారు. నేనైతే షుగర్ లేకుండా అస్సలు తాగలేను. షుగర్ వేయకపోతే టీ అన్నా మానేస్తాను కానీ అస్సలు తాగలేను అనమాట పంచదార లేకపోతే. ఇంకా టీ తాగేసి ఫస్ట్ అయితే బట్టలు ఉంటే కొన్ని బట్టలు గుంజేశాను.
చీరలు అవి ఉంటే నేను వాషింగ్ మిషన్లో వేయను, నేను నార్మల్గా హ్యాండ్ వాషే చేసుకుంటానండి. నార్మల్గా డైలీ యూజ్ బట్టలు అయితే వేస్తాను, కానీ ఇలా చీరలు అవి అయితే నాకు ఎందుకో ముడిచిపోయినట్టు అనిపిస్తాయి, నలిగిపోయినట్టు అది అనిపిస్తాయి. అందుకని హ్యాండ్ వాష్ చేసుకుంటాను, గంజి పెట్టి ఆరేసేసుకుంటాను. అలా అయితే కొంచెం ఫ్రెష్గా ఎక్కువ నలిగినట్టు అది అనిపించవు, చీరలు కూడా చూడడానికి బాగుంటాయి. అలా అని అందరినీ ఇలా చేత్తో గుంజుకోమని కాదు, నేను ఇలా చేస్తానని చెప్తున్నానంతే. ఇంకా బట్టలు గుంజేసిన తర్వాత ఇంకా వాకిళ్ళు అయితే తుడవడం స్టార్ట్ చేశాను. మనకి తెవలదు కదండి పని, బయట చుట్టూరు వాకిలి చాలా పెద్దది కాబట్టి ఇది తుడవడానికి కనీసం గంట టైం పడుతుంది. అందులో మనకేమో నడుం పని చేయట్లేదు ఈ మధ్య, అందుకే కొండ చీపురు పెట్టి తుడిచేస్తున్నాను. ఇంతకు ముందు మాకు పని మనిషి ఉండేది, కానీ అస్సలు చేసేది కాదు. నాకు చాలా చిరాగ్గా అనిపించేది, ఏదో పైన అటు బిట్టు తుడిచేసి వెళ్ళిపోయేదన్నమాట. అస్సలు చాలా చిరాగ్గా అనిపించేది. మళ్ళీ నేను డబల్ తుడుచుకునేదాన్ని. అది చేసే పనికి డబ్బులు ఇచ్చి మళ్ళీ నేను డబల్ చేసుకోవడం ఎందుకులే అని చెప్పి మాన్పించేశాను. ఇంకా నేనే చేసుకుంటున్నాను. అందులో మనకు కూడా కొంచెం బాడీ ఎక్సర్సైజ్ కింద ఉంటుంది కదా. ఇంక ఇంటి చుట్టూరు పనులన్నీ అయ్యేటప్పటికి నీరసం వచ్చింది. ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మామిడి పండు కోసుకుని తిన్నాను. ఇంట్లో ఉంది, అందులో వేస్ట్ అయిపోతుంది, ఒల్లిపోయినట్టు అయిపోయింది అని చెప్పి కోసుకుని తినేసాను. మా లక్కోడికి చాలా ఇష్టం, కానీ ఎందుకో అంత ఇష్టంగా తినట్లేదు. కొంచెం లైట్గా పులుపుగా కూడా ఉంది, అందుకనే ఇలా ఉంది, తినట్లేదు. అందుకని వేస్ట్ అయిపోతుంది, పాడేయాలని చెప్పి కోసుకుని తినేసాను. ఇంకా మామిడి పండు తినేసిన తర్వాత మా లక్కోడికి స్నానం అది చేయించేసి టిఫిన్ పెట్టేసి పడుకోబెట్టేశాను. ఇంక శనివారం కదండి, దోశల పిండి ఉంది ఇంట్లో, దోశలు వేసేసి ఇంకా లక్కోడికి తినిపించేసి మా ఆయనకు కూడా వేసేసాను. ఆయన కూడా తినేసిన తర్వాత నేను కొన్ని సామాన్లు ఉంటే తోమేసుకుని అప్పుడు స్టార్ట్ చేశాను. ఇంకా నేను దోశలు వేయడం అది వీడియో తీయలేదు, హడావిడి హడావిడిగా చేసేసుకున్నాను. మళ్ళీ బూందీ వేయాలి కదా, లేట్ అయిపోతుందని చెప్పి. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత మా వాడి కోసం బూందీ వేయడానికి శనగపిండి అయితే నేను మొన్న ఆడించుకుని పెట్టుకున్నాను కదండి. కంపల్సరీ ఇంట్లో ఒక కేజీ శనగపిండి ఆడించి పెట్టుకుంటాను. ఎప్పుడైనా పిల్లలకి ఏదైనా చేసి పెట్టడానికి కానీ, ఇంకా బజ్జీలు వేసుకోవడానికి కానీ ఇంట్లో ఫ్రెష్గా మనం ఆడించుకున్న శనగపిండి అయితే టేస్ట్ బాగుంటుంది కదా అని శనగపిండి అయితే ఒక కేజీ పిండిని ఆడించి పెట్టుకుంటాను. ఇంక ఇంట్లో ఎలాగో శనగపిండి ఉంది కదా, బూందీ మనమే వేసేద్దాం కదా అని ఇంకా వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నేను శనగపిండి ఆడించుకునేటప్పుడు శనగపప్పులో ఒక కేజీ పప్పుకి అర గ్లాసు బియ్యం అయితే కలుపుకుంటాను ఆడించుకునేటప్పుడు. అలా శనగపప్పులో బియ్యం కలిపి ఆడించడం వల్ల మనం ఏదైనా వేసుకున్నా కానీ అంత ఆయిల్ పీల్చదండి, బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి బూందీ అయితే వేసేస్తున్నాను. నేను ఇదంతా షార్ట్ వీడియో తీసానండి, ఇంకా దీంట్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను లాంగ్ వీడియోలో కూడా. ఫస్ట్ అయితే శనగపిండి తీసుకున్నాను కదా, అది మీ ఇష్టం, కొలతను బట్టి తీసుకోవచ్చు, మీకు ఎంత కావాలితే అంత తీసుకోవచ్చు. నేనైతే ఒక మూడు గ్లాసుల శనగపిండి అయితే తీసుకున్నాను. దాంట్లోకి రెండు స్పూన్ల వాము, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక అర స్పూను వంట సోడా వేసుకుని పిండిని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనకి కొంచెం జారుగా కన్సిస్టెన్సీ అనేది కొంచెం జారుగా ఉండాలండి, అలాగని బాగా పల్చగా ఉండకూడదు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇంకా అలా ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మొత్తం పిండిని ఒకసారి కలిపేసుకుని ఇలా చిల్లులు గరిటె ఉంటుంది కదా, ఆ చిల్లులు గరిటలో ఈ పిండి పోసుకుంటూ తిప్పుకుంటూ ఉంటే మనకి బూందీ అనేది కింద పడుతూ ఉంటుంది. నూనె బాగా కాగిన తర్వాత వేయండి, అలా అయితేనే బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా నూనె కాగిన తర్వాత ఇలా బూందీ వేసుకున్న వెంటనే మనం బూందీని కదిపేయకూడదు. కొంచెం వేగిన తర్వాత కదుపుకుంటే బూందీ అనేది ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. ఇంకా బూందీ వేగిపోయిన తర్వాత దాంట్లోనే కొంచెం జొన్న మిక్చర్ కూడా వేస్తున్నాను. మా వాడికి జొన్న మిక్చర్ అంటే చాలా ఇష్టం. ఇంకా విడిగా వేపడం ఎందుకు, మిక్స్డ్ బూందీలా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా నేనైతే బూందీలోనే ఈ జొన్న మిక్చర్ కూడా వేపేసి వేసేసాను. ఇంకా ఈ జొన్న మిక్చర్ వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని వేయించేసుకొని దాంట్లో వేసేసాను. దీంట్లోకి పల్లీలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. పల్లీలు, ఇంకా మీ దగ్గర పల్లీలు లేకపోతే గుల్ల శనగపప్పు ఉంటుంది కదా, గుల్ల శనగపప్పు వేయి వేయించి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మిక్స్డ్ బూందీ ఉంటుంది చూసారా, అలా ఉంటుందన్నమాట. కానీ మా వాడు వేరుశనగ గుడ్లు అస్సలు తినడు, అందుకని నేను వేరుశనగ గుడ్లు అయితే వేయించి వేయలేదు. వేస్తే మళ్ళీ అవన్నీ తీసి పక్కన పడేస్తూ ఉంటాడు, వేస్ట్ అయిపోతాయి కదా. వాడు తినలేనిది వేసి, మన టేస్ట్ గురించి వాడు తినలేనిది వేసి ఎందుకులే అని చెప్పి వేయలేదు. మాకు కొంచెం తీసి పక్కన పెట్టుకుంటాం కదా, దాంట్లో వేయించి వేసుకోవచ్చులే అని చెప్పి ఫస్ట్ అయితే వాడికి నేను వేయించలేదు. వేయించకుండానే వాడికి ఒక డబ్బాలోకి అయితే తీసి పెట్టేశాను. బూందీ అలాగే జొన్న మిక్చర్ కూడా వేయించుకున్నాం కదండి. ఒక బేషన్లోకి తీసుకుని దానిపైన కొంచెం కారం అలాగే ఉప్పు చల్లుకుని మొత్తం పట్టేలాగా కలిపేసుకొని తింటే క్రిస్పీగా కారంగా చాలా బాగుంటాయి. మనం బయటే కొనుక్కోకర్లేదండి, ఇలా సింపుల్గా ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మా వాడికైతే ఒక డబ్బాలోకి తీసి పెట్టేస్తున్నాను. ఒక డబ్బా నిండా వచ్చిన తర్వాత మిగిలింది మేము ఉంచుకుంటాము. ఇంకా వాడికైతే ఇలా డబ్బాలోకి అయితే వేసేస్తున్నానండి. అచ్చం సేమ్ బయట కొన్నట్టే ఉంది. ఎందుకో తెలీదు నాకు బూందీ బయట కొనేదానికన్నా నేను వేసిందే కమ్మగా బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే బయట కొన్నది కొంచెం గొంతులో కారంగా అనిపిస్తుంది తినేటప్పుడు, అది పులితేనుపులు వచ్చినట్టు అదోలా అనిపిస్తుంది అనమాట. అందుకే మ్యాక్సిమం బూందీ బయట తెప్పించను, నేనే వేసేస్తూ ఉంటాను ఇంట్లో. ఇంకా డబ్బాల్లోకి తీసేసి అవన్నీ ఎక్కడవక్కడ సర్దేసి నేను స్నానం చేసి పడుకునే టైంకి పదిన్నర అయింది. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.